నమస్తే, welcome to Arjuna channel. ఈ మధ్య గ్రామాల్లో చూసినా అద్దాల్లా మెరిసే రోడ్లు దర్శనమిస్తున్నాయి. కానీ మన జిల్లా కేంద్రంలోని రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారి ప్రయాణికులకు నరకం చూపిస్తున్నాయి. nizamabad నగరంలోని రోడ్లపై ఈరోజు స్పెషల్ స్టోరీ. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారింది మన nizamabad పరిస్థితి. ఎక్కడో మారుమూల పల్లెలు, తాండాలు కూడా అభివృద్ధికి నోచుకొని ప్రాంతాలు కూడా నేడు సర్వాంగ సుందరంగా తయారైతే మన nizamabad జిల్లా మాత్రం గతుకుల రోడ్లతో, దుమ్ము ధూళితో ప్రయాణికులకు నిత్యం నరకం చూపిస్తున్నాయి. ఎన్నికల సమయం రాగానే తూతు మంత్రంగా రోడ్లు వేసే నాయకులు, అధికారులు మళ్ళీ ఎన్నికల సమయం వచ్చే వరకు అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇక అభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది? నగర మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రోడ్డు ఊడ్చే యంత్రాన్ని కొనుగోలు చేశారు. అది కొన్ని రోజులకే పరిమితమైంది. నిర్వహణ సరిగా లేక దాన్ని మూలన పడేశారు. గతుకుల రోడ్డుతో, దుమ్ము ధూళితో ప్రయాణికులు చుక్కలు చూస్తున్నారు.
Vishwa Vikas high school, Gayatri Nagar Vishwa Vikas high school రెండవ విధి. మేము సుమారుగా 2000 సంవత్సరాల సంధి ఇప్పటి వరకు ఉంటున్నాం. ఇది road చాలా అధ్వానంగా అంటే మరీ అధ్వానంగా ఉంది. ప్రజలకు మరీ ప్రెగ్నెన్సీ ఉన్న లేడీసులకు, తర్వాత ముసలి వాళ్లకు, వృద్ధులకు, ఇతరులకు చాలా ప్రమాదకరమైన రోడ్డుగా ఏర్పడిపోయింది. కాబట్టి ఎన్నోసార్లు మొర్రో అని ముత్తుకున్నా పట్టించుకున్న నాదులు లేకుండా కౌన్సిలర్ అంటారు, ఇతను అంటాడు నాది కాదు, అతను అంటాడు నాది కాదు. మరి ఎవరికి అడగాల? మరి ఎంతోమంది కమిషనర్లు కానీ, మరి చైర్మన్లకు కానీ వారికి విన్నపించుకున్నా కానీ పట్టించుకుని నాదులు లేడు. ఇది 50 ఫీట్ల road, సుమారుగా ప్రస్తుతానికి 30 ఉంది. ఇది 50 ఫీట్ల road కూడా చేశారు. Road మూలవంకులు కూడా చాలా ఇది ఉంది. నేను ఎరకల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్. నా పేరు గంగాధర్. కానీ నేను ఎంతోమంది అధికారులతో చర్చించ జరిగినా కానీ ఇక్కడ ఎంతోమంది కౌన్సిలర్లకు చెప్పినా, మరి చైర్మన్లకు చెప్పినా పట్టించుకొని నాదు లేకుండా ఎంతోమంది పదవులు ఉన్నా లేకున్నా మారిపోయినా వస్తున్నా, వారు వస్తున్నారు, వీరు వస్తున్నారు, వారు చేయలేదు, నేను చేయమేంటిది అది అనడమే తప్ప కానీ దీన్ని దయచేసి ఇది వెంటనే ఉమెన్స్ కానీ అంటే నిరుపేదలకు, మరి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్లకు, మరి వృద్ధులకు, మరి చిన్న స్కూల్ బడి పిల్లలకు, మరి బస్సెస్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఘోరంగా ఇరకటంగా ఉంది. దీన్ని వెంటనే తక్షణమే గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ వారు మరియు కమిషనర్ గారు, ముఖ్య కమిషనర్ గారు దయచేసి దీన్ని వెంటనే చేపట్టి, మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా దీన్ని పట్టించుకొని వెంటనే దీన్ని మరమ్మతులు చేపట్టాలని నేను వారిని పదే పదే విన్నపించుకుంటున్నాను. బాలింతలకు,
ఇక్కడ ఇరుకుటం అయిపోతుంది, రెండిట్లో జాయింట్ అవుతున్నాయి.
స్కూల్ పిల్లలు కూడా, మధు
ఏ కాలనీ అమ్మా ఇది?
ఇదా సాయి ప్రియనగర్ అంటారు.
BJP
Sai Priyanagar.
Sai Sai Sai
okay,
Sai Nagar 1.
1.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది road వేసి ఇక్కడ?
ఓ 20 సంవత్సరం ఎప్పుడు వేసి
సో ఎప్పుడు అసలు మేము ఇల్లు కట్టలే లేదు అప్పటి వరకు. ఇంకా అప్పటి నుంచి ఇట్లనే ఉన్నది.
ఓకే,
ఇక మేమే కంప్లైంట్ ఇట్లా చేసుకోవడం ఉన్నది.
అంటే దగ్గర దగ్గర 10-15 సంవత్సరాలు అవుతుంది.
అవుతుంది, ఏం ఇది లేదు.
గల్లీ కార్పొరేటర్ కానీ ఎవరికి చెప్పినా
చెప్పినా ఎవరు
ఎవరు చెప్పినా
ఏం చేయట్లేదు.
పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరు అసలు.
పట్టించుకున్న నాదులే లేడు, మాకు తెలియదంటాడు,
ఓకే,
ఎవరు పట్టించుకుంటలేరు, మాకు పంచు రాలేదు అంటారు.
మాకు ఫండ్స్ రాలేదంటారు.
ఇళ్ళ ఇద్దరు ఈడ కంప్లైంట్లు, ఆ కంప్లైంట్ పట్టించుకోవడం, ఈ కంప్లైంట్ పట్టించుకోవడం, ఇద్దరు.
బీజేపీ ఉన్న కౌన్సిలర్ అయిన మధు గారు, చుక్క మధు, మరి తాను కిషోర్ కూడా, వాళ్ళు కూడా చాలా ఘోర ఘోరంగా ఉంది పరిస్థితి.
కిషోరు కూడా పట్టించుకుంటలేరు. ఆయన సుక్కమాధు కూడా మాకు సగం పంచు రాదు, మీకు సగం పంచు రాదు.
మరి విధంతులకు కూడా తన చిన్న పిల్లలకు బడి బస్సులు పోవడానికి, స్కూల్ బస్సులు పోవడానికి, మరి డ్రైవర్లు కూడా కొంతమంది కూడా ఈ లొంతలు లోయలు కాబట్టి బాగా ఏ వర్షాలు పడితే అసలు ఏర్పడే పరిస్థితులు ఎన్నోసార్లు బైకుల మీద పడ్డ కాలాలు ఉన్నాయి.
బాధ అవుతుంది, మస్తు బాధ అవుతుంది, చాలా బాధ అవుతుంది.
కాబట్టి దయచేసి వెంటనే స్పందించి స్కూల్ బస్సు వచ్చినా చిన్న పిల్లలకు, డ్రైవర్లకు, ఇతరులకు ఎవరికైనా కానీ ఇది పెగిన్స్ ఉన్న వాళ్ళకు కూడా, తర్వాత బాలింతల వాళ్ళకు కూడా చాలా ఘోర ఘోర పరిస్థితి.
ఇక్కడ స్కూల్ బస్ వస్తుంది, ఇట్లా ఇదే వస్తున్నాయి, రెండు ఇట్లా అవుతున్నాయి, జాయింట్ అవుతున్నాయి.
దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు, మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మరి అధికారులు అనధికారులు అందరికీ మేము విన్నపించుకుంటాం.
బాధ అవుతుంది, చాలా బాధ అవుతుంది.
దీని వెంటనే ఈ మరమ్మతుల్ని
ఎంతమందికి పోయి కలెక్టర్ కూడా ఇచ్చేసినాం,
చేపట్టాలని, ఈ రోడ్డుని బాగా చక్కగా చేయాలని. ఆకుల పాప సైడ్ నుంచి సగం చేశారు, మరి అక్కడి నుంచి ఇక్కడ చేయలేదు.
ఇక్కడ లేదు, ఇక్కడ
మరి ఎందుకు దీనికి ఎందుకు ఇద్దరు కౌన్సిలర్స్?
ఎందుకు
ఎందుకున్నారు? మేము ఎందుకు వేయాలి ఓట్లు? ఈసారి ఓట్లకు వచ్చిన ప్రజలే దానికి బుద్ధి చెప్పే అవకాశం ఉందని అధికారులని మేము విజ్ఞప్తి చేస్తూ మేము వారికి దయచేసి ఇది వెంటనే మరమ్మతులు చేపట్టాలని మేము పదే పదే మేము కోరుకుంటున్నాం.
ఈ సూర్యనారాయణ కూడా అన్నాడు, మేము గెలవంగానే road చేయిస్తామని.
జిల్లా అన్నింటా ముందుంది అని గొప్పలు చెప్పుకునే నాయకులు, అధికారులు ఇకనైనా ఈ రోడ్లపై కాస్త దృష్టి సారిస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. కెమెరా పర్సన్ ప్రీతంతో vennelasatish, Arjuna channel.